ఈ వీడియోలో మనం హ్యావ్ అనే హెల్పింగ్ వెర్బ్ను ఉపయోగించి నెగిటివ్ ఇంటరాగేటివ్ సెంటెన్స్ ఎలా చెప్పాలనే దాని గురించి తెలుసుకుందాము. ఈ మధ్యకాలంలో జరిగిన లేదా జరగని పనిని గురించి ప్రశ్నలు అడుగుటకు ఈ విధమైన వాక్యములను ఉపయోగిస్తూ ఉంటాము. దీని ఫార్ములా ఏ విధంగా ఉండిందంటే have plus not plus subject plus P P F అంటే వెర్బ్ త్రీ ప్లస్ అదర్ వర్డ్గా దీని ఫార్ములా ఉంటుంది. Have plus not haven't అవుతుంది అనమాట. Have plus not haven't అవుతుంది. ఇక్కడ హ్యావెంట్ ప్లస్ సబ్జెక్ట్, సబ్జెక్టు ప్రొనౌన్స్గా I, we, you, they, Ram and సీతాలు వస్తాయన్నమాట. ప్లస్ పీపీఎఫ్. పీపీఎఫ్ అంటే పాస్ట్ పార్టిసిపుల్ ఫామ్, అంటే వెర్బ్ త్రీ. ఈ పీపీఎఫ్కు కొన్ని ఎగ్జాంపుల్గా ఏం చెప్పుకోవచ్చు అంటే సీన్ చూసినది, రిటెన్ వ్రాయబడినది, ఈటెన్ తిన్నది, సంగ్ పాడినది, డ్రంక్ త్రాగినది. ఇలాంటివి కొన్ని ఎగ్జాంపుల్స్గా పీపీఎఫ్కి చెప్పుకోవచ్చు. కొన్ని ఎగ్జాంపుల్ చేద్దాము. Haven't you seen a movie? మీరు ఒక సినిమాను చూడలేదా? Haven't we visited Tirupati? మనం తిరుపతిని దర్శించుకోలేదా? Haven't they written a letter? వారు ఒక ఉత్తరమును వ్రాయలేదా? ఇలాంటివి మరికొన్ని సెంటెన్సెస్ ఎగ్జాంపుల్స్గా చేసినట్లయితే ఈ టైప్ ఆఫ్ సెంటెన్స్ గురించి మీకు పూర్తి అవగాహన వస్తుందన్నమాట. ఈ సెంటెన్సెస్ రాసేటప్పుడు కీవర్డ్స్గా వేటిని ఉపయోగించాలంటే recently, already, just before, just now అనే కీవర్డ్స్ని ఉపయోగించి ఈ టైప్ ఆఫ్ సెంటెన్స్ చెప్పవలసి ఉంటుంది. Thank you for watching this video.